అందరికీ love you love you so much, love you love you so much. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాకైతే టూ హండ్రెడ్ కే లైక్ అయితే వచ్చినాయి, త్రీ థౌజండ్ వ్యూవర్స్ అయితే చూసినారు. సో నిన్న వీడియో అప్లోడ్ చేసిన. సో Pareshan boys Imran అన్న సబ్స్క్రైబర్ అండ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఒక బిగ్ సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు. సో ఏంటి ఏమన్నది నేను చూపిస్తాను, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, క్లీన్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకో ప్రతి ఒక్క తల్లిని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ నాన్నని. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదైనా మనకి ఇష్టం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమ్మ నాన్ననే. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లాంటప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి మనము. రెస్పెక్ట్ ఇవ్వడం కాదు, ప్రాణాలు ఇవ్వాలి వాళ్ళ కోసము. ఎంత కష్టమైనా పడాలా. మన జీవితంలో మనం ఆనందంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమ్మ నాన్నని చూసుకోవాలా. సో ఎందుకు ఈ మాట So hi guys, welcome back to hello Ramu zero three. అందరికీ love you love you so much, love you love you so much. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాకైతే టూ హండ్రెడ్ కే లైక్ అయితే వచ్చినాయి, త్రీ థౌజండ్ వ్యూవర్స్ అయితే చూసినారు. సో నిన్న వీడియో అప్లోడ్ చేసిన. సో Pareshan boys Imran అన్న సబ్స్క్రైబర్ అండ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఒక బిగ్ సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు. సో ఏంటి ఏమన్నది నేను చూపిస్తాను, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, క్లీన్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకోటి ఏమంటే Ramu smiley one two three అని ఇన్స్టా పేజ్ ఉంటుంది అనేది, దాంట్లోనైతే నెక్స్ట్ లెవెల్ వీడియోలు ఉంటాయి. సో ఇక్కడ పెడితే పేజ్ చూడండి మీరు ఒకసారి, మీకు ప్లీజ్ రిక్వెస్ట్, మీకు టైం ఉంటే ఒక్కసారి చెక్ చేయలే చెక్ చేయండి వెళ్ళేసి. అండ్ ఇంకోటి ఏమంటే నేను మీ అందరికీ నా కొంచెం బాధలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే లైక్ మీరు అలా సపోర్ట్ చేసినందుకైతే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. బట్ ఇదంతా నా ఫేస్ చూసి అయితే కాదని నాకైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో చూసే వాళ్ళంతా ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్ అని నాకైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. బట్ వాళ్ళందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాను నేను. సో ఇలా సరిపోదు అనుకుంటున్నాను, సో ఇలా ఏడుకుంటున్నాను ఇలా సపోర్ట్ చేసినందుకు. ఫస్ట్ టైం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, మీ ముంగట మంచి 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 వీడియో చేస్తూ ఉంటాను. ఇంకోటి ఏమంటే ఈ వీడియో మాత్రము నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఏంటి ఏమన్నది నేను చెప్తాను. నేను ఇప్పుడు ఏంటంటే ఆ సర్ప్రైజ్ ఏమన్నది చూస్తారండి మీరు, ఆ సర్ప్రైజ్ అన్నా కదా, సో ఆఫ్ చేయబోతా. సో గైస్, సో మీకు సర్ప్రైజ్ చూపించే ముందు కొన్ని విషయాలు నా గురించి అయితే నేనైతే మీ మీ దగ్గర షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఎందుకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానంటే main one of the reason ఏంటంటే మీరు చూపించిన సపోర్టు, మీరు చూపించిన ప్రేమ. సో అందువల్లనే సో నేనైతే నా విషయాలు అయితే కొన్ని చెప్దామని అనుకుంటాను. ప్రాంక్ చిచా అని చెప్పేసి నాకు ఒక ఛానల్ ఉంది ఇంతకుముందు. So almost two and half year two years back twelve K subscriber ఉన్నారు. సో అప్పుడే కరెక్ట్ నా ఛానల్ వెళ్ళిపోయింది. బట్ చాలా బాధపడ్డా, చాలా కష్టపడ్డా. బట్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మెయిన్ ప్రత్యేకంగా ఇప్పుడు ఏంటంటే సో నేను చెప్పేది ఒకటే ఏంటంటే, సో మీరు చూపించిన ప్రేమకి నేనైతే నా బాధలు అయితే కొన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి నేను క్లియర్గా అనుకున్నా కదా, సో అదే చెప్తున్నాను. యాక్చువల్లీ రాము స్మైలీ అనే నా ఇన్స్టా ఐడి ఉంటుంది. స్మైలీ అని ఎందుకు పెట్టినానంటే లైక్ ఎప్పుడు నేను నవ్వుతూ ఉంటాను, బట్ ఎక్కువ లోపల చాలా పెయిన్ ఉంటుంది కానీ బయటికి చెప్పుకోను. ఫస్ట్ టైం మీ దగ్గర నాకైతే చెప్పాలనిపించింది. అది ఎందుకు చెప్పాలనిపించింది అంటే మీరు చూపించిన ప్రేమ. సో ఇదంతా main first of all Imran అన్నకి thank you thank you so much Imran అన్న. సో ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ వీడియోలు పోతున్నాయంటే అది నీ వల్లనే వీడియోలు పోతున్నాయి. సో ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్ అయితే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఇంకొకసారి ఇమ్రాన్ అన్నకి జై అని చెప్పండి. అలాగే నేను ఇంకొక మాట చెప్దాం అనుకుంటున్నా, అదేంటంటే babbu తెలుసు కదా మీ అందరికీ. babbu ఫ్యాన్స్ ఎక్కడెక్కడ ఇంకా కామెంట్ చేస్తారు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే babbu గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను నేను. అంటే ఎక్కడి ఇంకా ఫ్యాన్స్ ఉన్నారో babbu అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే ఇమ్రాన్ అన్న గురించి అడిగాను, చాలామంది అయితే కామెంట్ చేసినారు ఎక్కడెక్కడి ఇంకా అని. సో అలాగే babbu గురించి కానీ మీరు కామెంట్ చేయండి, అంటే ఎక్కడి ఇంకా babbu ఫ్యాన్ ఉన్నారని చెప్పేసి. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే మీరు నాకైతే సపోర్ట్ చేయండి. ఆఫ్ చేయండి. సో అన్న గురించి కానీ చాలా నెగిటివ్గా కామెంట్ చేసిరు. సో ఇది ఒక రకంగా అన్నకు కానీ ఇమ్రాన్ అన్నకు కానీ ఎదుగుదలకైతే ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఎందుకంటే కొంతమంది ఉంటారు అలాగే. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు ఇంకొకసారి మీరైతే కామెంట్ రిప్లై ఇవ్వచ్చు. అండ్ మీ అందరికీ నేను ఇంకొకసారి నన్ను ఈ ఆనందం తట్టుకోలేక ఇంకొకసారి thank you అని చెప్తాను. సో ఇమ్రాన్ అన్నకి మెయిన్ thank you. అలాగే మా అమ్మ అయితే నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టము. బట్ మీ అందరికీ ఒక విన్నపం తెలు చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మన తల్లి మన నాన్న మన దగ్గర ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మన పక్కన లేకు లేకున్నప్పుడు మనం ఎంత చూసుకోవాలనుకున్నా ఎంత డబ్బులున్నా వేస్ట్. ఉన్నప్పుడే ఏదైనా సరే అన్నం కావచ్చు, డబ్బుల విషయం కావచ్చు, ఏదైనా సరే ప్రేమగా ఉండండి. ప్రతి ఒక్క తల్లిని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ నాన్నని. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదైనా మనకి ఇష్టం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమ్మ నాన్ననే. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లాంటప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి మనము. రెస్పెక్ట్ ఇవ్వడం కాదు, ప్రాణాలు ఇవ్వాలి వాళ్ళ కోసము. ఎంత కష్టమైనా పడాలా. మన జీవితంలో మనం ఆనందంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమ్మ నాన్నని చూసుకోవాలా. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. సో మీ దగ్గర ఇంకా చాలా చెప్పుకోవాలని ఉంది కానీ బట్ నా కళ్ళల్లో అయితే నీళ్ళు వస్తున్నాయి. సో లైక్ టైం వచ్చినప్పుడు చెప్తాను ఏంటన్నది. మీరైతే నేను ఒకటే చెప్పేది విన్నపము, నాకు ఎంతమంది వీడియో చూస్తారో నాకైతే తెలియదు, బట్ ఈ వీడియో కొంచెం సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నాకు ఒక చిన్న కోరిక ఏంటంటే ఫేమస్ అవ్వాలని నాకు చాలా ఇష్టం, కానీ చాలా రోజులు ఇంకా కష్టం పడుతున్నా, బట్ ఫలితం అనేది రాకపోయింది. బట్ ప్రజెంట్ అయితే ఇమ్రాన్ అన్న గురించి వీడియోలు చేస్తూ ఉంటే లైక్ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ నన్ను కొంచెం ఫేమస్ చేయండి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి నా వీడియోస్ అన్నీ చెక్ చేయండి, అర్థమవుతుంది అంటే నేను ఎట్లాంటి వీడియోస్ చేస్తాను ఏంటన్నది. సో నన్ను ఎంకరేజ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఫేమస్ అవ్వాలని చాలా ఇష్టం నాకు, బట్ ఎప్పటి నుంచో ట్రై చేస్తాను కానీ కాదు.
మీకు డౌట్ ఉంటే ఇన్స్టా పేజ్ ఉంటుంది, Ramu smiley one two three అని చెప్పేసి టైప్ చేయండి, మీకు వస్తుంది. అక్కడ చూడండి నేను ఎంత కష్టం పడ్డాను ఏమనేది మీకు అర్థమవుతుంది. మీకు నా వీడియోలు నచ్చితేనే మీరు ఫాలో కొట్టండి, నచ్చకపోతే అన్ఫాలో చేయొచ్చు. బట్ ఎప్పుడో జెన్యున్గా ఉంటాను నేను. బట్ నా జెన్యున్గా ఉంటే ఏమంటే మీ అందరికి తెలుసు కదా, సో జెన్యున్గా ఉంటే చాలామందికి నచ్చదు. బట్ మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే imrananna fans గురించి అయితే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళు నమ్మితే ప్రాణాలు ఇస్తారు. సో ఇంట్లో మన ఇంట్లో ఫ్యామిలీ ఉన్నట. సో imrananna fans ఎంతమంది ఉన్నారో ఇంకొకసారి నా పేరు ఎంతమందికి తెలుసో ఒకసారి అందరూ కామెంట్ చేయండి, తెలిసే మీకు తెలిసే తెలుసుకోవాలనుకుంటున్నాను నేను. ఇవన్నీ ఇవన్నీ మీ దగ్గర ఎందుకు చెప్తున్నానంటే మీరు చూపించిన ప్రేమ. ఎందుకంటే imrananna మీద ఇంత ప్రేమ చూపిస్తుంటే నాకు కానీ అలా మీరు ప్రేమ చూపిస్తుంటే I'm whole హార్టెడ్గా చాలా హ్యాపీ అనిపిస్తుంది. లైక్ నేను ఏంటి ఏమన్నది నేను చెప్తాను. సో ఎలాగ ఏ ఏం చేద్దాము ఏమన్నది మీరు కానీ నాకు మీకు తెలిసే కంటెంట్ గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు కానీ. అండ్ ఫైనల్గా ఇంకొక మాట చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే తమ్నేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నాకు, ఎందుకంటే తమ్నేల్ నాకు రాదు. సో కొంచెం ప్రొఫెషనల్గా చేయాలని అనుకుంటున్నాను. సో తమ్నేల్ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి, ఓకేనా? చలో బాయ్ గైస్. సో మీ దగ్గర ఇంకొక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే రీసెంట్గా నేను అన్న గురించి అయితే వీడియో చేసిన కదా, సో అన్న మీద మీరు ఇంత ప్రేమ చూపిస్తారని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇంత అభిమానం ఉంటారని చెప్పేసి ఫస్ట్ టైం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఇమ్రాన్ అన్నకి ఇలా సపోర్ట్ చేస్తారు, అసలు సపోర్ట్ అనేది కాదు, మీరు ఇమ్రాన్ అన్న కోసం ప్రాణాలైనా ఇస్తారు. సో అంత సపోర్ట్ ఉంది. నేను ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత, ఈ కామెంట్లన్నీ చదివిన తర్వాతనే నాకు అర్థమైంది ఇమ్రాన్ అన్న మీద ఇంత ప్రేమ ఉన్నారని చెప్పేసి. సో అలాగే మీరు ఇమ్రాన్ అన్నకి ఎల్లప్పుడూ మీరు సపోర్ట్ ఉండాలి, ఎల్లప్పుడూ ప్రేమ చూపించాలి, babbu మీద కానీ ఇలాగే ప్రేమ చూపించాలి. అన్న త్వరగా తొందరగా రావాలని చెప్పేసి అందరూ అన్నకి బ్లెస్ చేయండి. అండ్ అలాగే అన్న వాళ్ళ ఫ్యామిలీకి కానీ బ్లెస్ చేయండి. అలాగే ఇంకోటి ఏమంటే నెక్స్ట్ ఏంటంటే లైక్ నేనైతే ఇదంతా నాకు ఎలా తెలిసిందంటే నా వీడియోలు చూడడానికి కానీ one of the reason imrananna ఫ్యాన్సే. But ఇంత సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకోలేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే అన్న మీద ఇంత ప్రేమ ఉంటుందని నేనైతే ఫస్ట్ టైము. అండ్ ఇంకోటి ఏమంటే సో దిష్టి ఎందుకు తీస్తున్నానంటే ఇమ్రాన్ అన్నకి ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్కి ఎవరికి దిష్టి తాకొద్దని, అలాగే దిష్టి తాకింటారు కదా ఆ దిష్టి అంతా పోవాలని చెప్పేసి. సో ఈ దిష్టి ఎందుకు తీస్తున్నాను నేను అంటే ఇంకొకసారి తీస్తున్నాం, ఎందుకంటే పాపిష్టి వాళ్ళు ఎవరికి తాకొద్దని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడే కొత్త సబ్స్క్రైబర్ వచ్చినారు అందరు ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్. సో వాళ్ళందరి కోసం ఇంకొకసారి దిష్టి మీ వాళ్ళ కళ్ళు మీ మీద పడొద్దని చెప్పేసి, ఇలాగే ఉండాలి ఎల్లకాలము సబ్స్క్రైబర్ సపోర్ట్గా ఉండాలని చెప్పేసి. సో ఇమ్రాన్ అన్న కోసం ఒకసారి.
చెప్పు, ఓకేనా? సో నాకైతే దిష్టి తీసినాను, వాళ్ళకి దిష్టి అంతా తాకొద్దు, ఓకేనా? అరే అరే మండలు మండుతాను, దిష్టి ఎంత ఉందో చూడండి మీరే, మీరు చూడొద్దు దిష్టి ఎంత పడ్డదో అన్న మీద, సబ్స్క్రైబర్ మీద. ఇప్పుడే నిన్ననే వచ్చి అప్పుడే దిష్టి తాకింది చూడండి, చూడండి. సో నేను చేసింది రైటా రాంగ్ అని లాస్ట్కి కామెంట్ చేయండి. అలాగే మీకు లాస్ట్ ఇంకొక మాట చెప్దాం అనుకుంటాను, అదేంటంటే సో imran అన్న గురించి ఏ హార్ట్ ఇస్తారు, babbu గురించి ఏ హార్ట్ ఇస్తారో మీరే కామెంట్ చేయండి. అంటే imran అన్న గురించి మీరు ఏ కలర్లో హార్ట్ అనేది మీరు టైప్ చేస్తారు, babbu గురించి ఏ టై హార్ట్ అనేది ఏ టైప్లో టైప్ చేస్తారో టైప్ చేసి పంపించండి. డెఫినెట్గా తెలుసుకుందాం అనుకుంటున్నాను నేను. ఓకేనా? చలో వీడియో చూసి ఎంజాయ్ చేయండి. బాయ్.